మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ప్రముఖ ఎనలిస్ట్ మల్లం రమేష్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, తెలంగాణలో కులగణన చేపట్టి దాన్ని విజయవంతంగా పూర్తి చేశారంటే అది అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ కూడా జరిగిందండి.
జరుగుతుంది జరుగుతుంది
జరుగుతుంది. అయితే ఇక బీసీ కులగణన అనేది మొత్తం ఇండియాలో ఫస్ట్ టైం మన తెలంగాణలో జరిగిందండి. దీనివల్ల రేవంత్ రెడ్డి గారికి మంచి పేరు రావడానికి అవకాశం ఉందా, లేదా చెడ్డ పేరు వస్తుంది అంటారా?
అంటే కులగణన జరిగినంత మాత్రాన, వాళ్ళ వివరాలు సేకరించినంత మాత్రాన మంచి పేరు వస్తుందని అనుకోవడానికి కుదరదండి. దాని ద్వారా ఏదైతే బీసీలకు ప్రయోజనాలు అందుతాయో అవి అందితే తప్ప మన ఫెచ్చింగ్ ఉండదు గవర్నమెంట్ కానీ రాష్ట్రానికి కానీ. ఇదే నేపథ్యంలో కులగణనలో అసలు ఎందుకు చేశారనేది స్పష్టత లేదు. కులగణన అనేది ఎందుకంటే గవర్నమెంట్లో అందరి కులాలు, అన్ని కులాల వివరాలు ఉన్నాయండి ఆల్రెడీ. ప్రతిసారి 10 ఏళ్ళకోసారి సర్వే చేయడం అనేది ఆనవాయితీ మిస్ అయిన వారి కోసం. కానీ గతంలో చేసిన సర్వేని కొనసాగింపు ఉండాలి. ఎప్పుడు పుట్టిన పిల్లల పేర్లు అప్పుడు ఎంటర్ చేసుకుంటున్న వ్యవస్థ ఆల్రెడీ ఉంది, ఎంటర్ చేసుకుంటున్నారు పుట్టిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు. అవి ఉన్నప్పుడు అవన్నీ యాడ్ చేస్తే కులగణన వచ్చినట్టే, ఏ జనగణన కూడా వచ్చినట్టే. అంటే కులగణన అనేది ఒక ఉద్దేశంతో చేశారు, కానీ ఏ ఉద్దేశంతో చేశారు, వారికి ఏం ప్రయోజనాలు అందుతాయి అనేది చెప్పటం వేరు, ప్రాక్టికల్గా జరగటం వేరు. కాబట్టి చేసిన దాని ప్రకారం చూసుకుంటే ఇండియాలో ఫస్ట్ పేరు వచ్చి ఉండొచ్చు, ఏది కులగణన బీసీలను సంబంధించి వివరాలు సేకరించడం ప్రాక్టికల్గా కూడా ఇస్తే అప్పుడు పేరు వస్తుంది.
ఎంతమంది అనేది లెక్కించటం.
అదండి.
అయితే రమేష్ గారు వాళ్ళు ఏం చేశారంటే లోకల్ బాడీస్కి ఎలక్షన్కి 42% పైన కూడా ఇస్తున్నామని చెప్పారండి.
ఎస్ ఎస్
అంటే అనుకోవడం ఈ పంచాయతీ ఎలక్షన్లు కానీ కార్పొరేట్ ఎలక్షన్స్ ఇవన్నీ కూడా లోకల్ బాడీస్ అన్నీ ఏది జరిగినా 42% పైనే బీసీలకి ఇస్తారన్న.
బీసీలకు యాక్చువల్గా బీసీ జనాభా తగ్గినట్టుగా వచ్చింది, దాని మీద చర్చ జరిగిందండి. అంటే 42% బీసీ జనాభా ఉంది కాబట్టి ఆ ప్రకారం ఇస్తున్నది ఒక విధానం. అది తగ్గింది, ఎందుకు తగ్గింది? ఒక ఆయన అడిగాడు, బీజేపీ ఎమ్మెల్యే ఒక ఆయన అడిగాడు, నాకు పేరు గుర్తు రావడం లేదు. బీసీలకు పిల్లలు పుట్టట్లేదా, ఎందుకు తగ్గిందని అడిగిండండి ఆయన. అంటే ఏంది, బీసీలు సర్వే బాగా జరిగిందా లేదని చిన్న సందేహమే. ఉదాహరణ మా ఫ్లాట్స్లో, నేను ఉన్నటువంటి ఫ్లాట్స్లో కూడా పేపర్ అంటించి వెళ్ళారు, వివరాలు తీసుకెళ్ళారు. నేనున్నానండి ఎగ్జాంపుల్, మేము పెళ్ళికి వెళ్ళాము, తర్వాత మమ్మల్ని అడిగిన వాళ్ళు లేరు, పెట్టిన వాళ్ళు లేరు. బట్ సర్వే 100% జరిగిందా లేదో వేరే విషయం. బట్ ఆ 42% యాజ్ ఈజ్గా బీసీలకు సీట్లు రిజర్వేషన్ కేటాయిస్తే మన స్థానిక సంస్థల కోటాలో మంచిదే. అట్ the same time వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకి ఇచ్చి అక్కడక్కడ ఓసీ కోటాలో కూడా బీసీలు పోటీ చేసే అవకాశం ఉంది, అది ఇచ్చినా కూడా సంతోషమే. ఇది రాజకీయంగా ఎన్నికల కోసం కాకుండా ప్రజా ప్రయోజనాలు కంటే ప్రతినిధులు సర్పంచ్ ఎన్నికవుతారు, ఎంపీటీసీ జెడ్పీసీ ఎన్నికవుతారు, వాళ్ళ కోసం కాదు కదా ఇది.
అవునండి.
వాళ్ళ కోసం కోటా ఇచ్చినప్పటికీ కూడా సాధారణ ప్రజలకు గ్రౌండ్లో జరగాల్సినటువంటి చేయూత కావచ్చు, గ్రౌండ్లో జరిగినటువంటి లబ్ధి కావచ్చు జరిగితేనే ఈ కులగణన సర్వేకు మంచి ప్రయోజనం దక్కుతుంది అనేది నేను స్పష్టం చేస్తున్నాను.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి పేరు వస్తుందంటారా రాదంటారా?
పేరంటే
అంటే ఇంతవరకు వాళ్ళు ఏమంటారంటే ఎవరు చేయలేదు, దేశం మొత్తం మీద రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేసింది కాబట్టి రేవంత్ రెడ్డి గారికి బ్రహ్మాండమైన పేరు వస్తుందా దేశంలో?
ఆ బ్రహ్మాండ పేరు కాదు కానీ పబ్లిసిటీ వస్తుంది. ఇతర రాష్ట్రాలు ఏం చేశారు, ఎలా చేశారో వాళ్ళు స్టడీ చేస్తే వాళ్ళు నచ్చితే చేస్తారు. ఈ ఏదో ప్రతిదీ ఓటు బ్యాంక్ లింక్ అండి. అంటే జనాన్ని మెచ్చుకోవాలి, జనం మెచ్చుకోవాలంటే ఆ లబ్ధి అందాలి. లబ్ధి అందకుండా సర్వే చేస్తే పేరు ఎలా వస్తుందంటే అసలు కులగణన అనేది ఇంతమంది ఉన్నారు అని సర్వే చేస్తే పేరు రాదు. కాకపోతే అది official work actually, not political.
అవునండి.
రాజకీయ నాయకులు తాము ఇచ్చిన హామీలు నెరవేరిస్తే తప్ప పేరు వస్తుంది, తిరిగి ఓట్లేస్తారు. ఈ సర్వే అనేది అఫీషియల్ ప్రాసెస్. ఇది గవర్నమెంట్ ఆల్రెడీ ఉందండి. గవర్నమెంట్ ఇందాక చెప్పాను నేను, ఉంది. ఎవరు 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 పుట్టారు, ఎవరు పోయారు, ఇప్పుడు ఉన్నదంతా బీసీ అంతా రేషన్ కార్డు ఉన్నాయి, ఆధార్ కార్డు ఉన్నాయి, అన్నిట్లో అన్నీ ఉన్నాయి.
ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది.
అప్డేట్ అనేది చేసుకోవట్లేదు సరిగ్గా వాళ్ళు. అంటే ఆ శాఖ వేరు ఈ శాఖ వేరు కదా, ఒక తాటి మీద తెచ్చుకోవట్లేకపోవటం మూలంగా, తెచ్చుకోకపోవటం మూలంగా మళ్ళీ కులగణన సర్వే చేస్తున్నారు. పేరంటే పబ్లిష్ అయితే వస్తుంది, చేశారని. లబ్ధి చేకూరిస్తేనే పేరు వస్తుంది.
అంటే రమేష్ గారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది తెలుగు రాష్ట్రాల నుంచి కానీ అక్కడి నుంచి బీసీలు ఇక్కడికి వచ్చారు అనుకోండి, షిఫ్ట్ అయిపోయారు అనుకోండి, మరి వాళ్ళు కూడా ఇక్కడ పెరుగుతారు కదా.
యాజ్ పర్ నామ్స్ ఎవరైతే ఎక్కడికి షిఫ్ట్ అవుతారో ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఉండి ఇక్కడ ఆధార్ కార్డు ఉంటే ఇక్కడ జనాభా కింద లెక్కండి. అది హైదరాబాద్లో not only Andhra people, ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి చాలా మంది హిందీ వాళ్ళు కావచ్చు, రకరకాల రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ స్థానికులే. వైజాగ్లో ఉన్నటువంటి వారు అక్కడ స్థానికులే, ఏ రాష్ట్రం నుంచి వచ్చినా కూడా అది వర్తిస్తుంది. అది కూడా కలిపి పెరుగుతుంది. కానీ ఇప్పుడు బీసీ జనాభా పెరగలేదు తగ్గింది అనేది టాక్ అయితే వచ్చిందో కాబట్టి మరి మిస్ అయ్యారా లేకపోతే పిల్లలు జనా కనకుండా ఇద్దరు ఒకరికి పరిమితం అయ్యారా, లేదా కొంతమంది మతం మారటం వల్ల ఈ బీసీ నుంచి పోయి వేరే అట్లా ఏమన్నా జరిగిందా కూడా మనకు స్పష్టత అనేది లేదు, అది వెల్లడించలేదు వాళ్ళు.
అదండి.
అదండి.
ఇదండి, మీరు మోటివేషనల్ అలాగే ఎడ్యుకేషనల్, డివోషనల్ ఈ రంగాలలో మీరు ఇంటర్వ్యూ ఇవ్వదలుచుకుంటే, లేదంటే మీ వ్యాపార అభివృద్ధికి మీరు మా ఛానల్లో ప్రకటనలు ఇవ్వాలనుకుంటే మీరు చేయవలసిన ఫోన్ నెంబర్ 7981512124. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.